ఓం మహాగణాధిపతయే నమః.
ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్ లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్, pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్ లో lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు మీ కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర.
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం ఈరోజు చాలామంది నన్ను అడిగినటువంటి ఒక ప్రశ్న ఏమిటి అంటే, ఏమంటే మేము లైఫ్లో ఫైనాన్షియల్గా బాగా చితికిపోయి ఉన్నాము, మరలా మేము రీస్టార్ట్ చేయాలి అనుకుంటే పర్టికులర్గా ఏదైనా ఒక్కొక్క లగ్నం బట్టి లేదా ఒక్కొక్క రాశిని బట్టి ఫలానా వాళ్ళ ద్వారా ధనం తీసుకొని స్టార్ట్ చేయడం కానీ, లేకపోతే ఫలానా రోజు స్టార్ట్ చేయడం కానీ, ఫలానా దేవత ఆరాధన చేసుకుంటూ స్టార్ట్ చేయడం కానీ, మళ్ళీ నా లైఫ్ను కనుక రీస్టార్ట్ చేయాలనుకుంటే ఎటువంటి రోజు అంటే ఏ రోజు ఎటువంటి వాటిల్లోకి ఎంటర్ అవ్వడం ఇట్లాంటివి ఏమైనా ఉంటుందా అని. బట్ నేను ఒకటి చెప్తాను, ఇది ఫలానా లగ్నం, మీది మేషము వృషభము ఉంటుంది లగ్నం, అలా లగ్నం బట్టి ఉంటుంది, ఉండదని కాదు. కాకపోతే మీ పర్సనల్ చార్ట్లో మీ ధనాధిపతి ఎలా ఉన్నాడు, మీకున్న మహాదశ ఎలా ఉంటుంది అనేటువంటిది ఉంది. దీని కండిషన్స్ కూడా నేను లాస్ట్లో చెప్తాను. అదేవిధంగా అసలు జాతక చక్రం లేని వాళ్ళు కూడా ఫైనాన్షియల్ గ్రోత్ అవ్వాలి ఏంటనేది చెప్తాను. బట్ మనం ఈ ఎపిసోడ్స్లో ఏంటంటే ఒక్కొక్క లగ్నం తెలియని వారు రాసి బట్టి మనం ముందుకు వెళ్దాం. కర్కాటక లగ్నము, కర్కాటక రాశి. కర్కాటకం అంటేనే అలర్ట్నెస్, చాలా కేర్గా ఉంటారండి. ఎమోషన్స్, మదర్లీ నేచర్ ఇవి ఉండేటువంటి మీకు ధనం అనేటువంటిది ఏ రూపంలో వస్తుంది? మీకు ధనాన్ని ఇచ్చే కారకుడు, మెయిన్ బేస్ కారకుడు రవి, అంటే సన్.
సన్ అంటే ఏంటి? ఆరోగ్యము, ఆరోగ్య సంబంధించింది ఏదైనా కానీ, క్రియేటివ్ రిలేటెడ్ సంబంధించిన ఏదైనా కానీ, ఫాదర్ మూలంగా, ఫాదర్ సంబంధంగా 99.99% వస్తుంది. 1% ఎందుకు మిస్ అవుతుంది అంటే వాళ్ళ సన్ పాడైతే మిస్ అవుతుంది, అదర్వైజ్ మిస్ అయ్యే ఛాన్స్ ఉండదు. గవర్నమెంట్ రిలేటెడ్గా, అధికారులు రిలేటెడ్గా, గవర్నమెంట్ సంబంధంగా ఇట్లా వస్తూ ఉంటుంది. అయితే మీకు ఇక్కడ it's depend on ఆ సన్ ఉండే పొజిషన్ బట్టి ఉంటుంది. ఎందుకంటే కర్కాటక లగ్నంలో పుట్టిన వాళ్ళందరూ వాళ్ళకి అలాగే ఉండాలని రూల్ లేదు. దీనికి మళ్ళీ లాస్ట్లో కండిషన్స్ కూడా చెప్తా. ప్లేస్మెంట్ అంటారు, PAC, placement aspect and conjunction. ఇప్పుడు ఇదే సన్ మీకు రాశిలో ఉన్నాడు అనుకోండి, అంటే కర్కాటకంలో ఉన్నాడు, బయట దేశాలకు వెళ్ళి వ్యాపారాలు చేస్తుంటారు. సప్తమంలో ఉన్నా కూడా బయట దేశాలకు వెళ్ళి వ్యాపారాలు చేస్తుంటారు. అంటే 2 అండ్ సారీ లగ్నం కానీ సప్తమం కానీ ఉంటాయి. అదే 3లో ఉన్నాడు మీకు, సో కొన్ని 2లోనే ఉన్నాడు కాసేపు, అంటే 2లోనే ఉన్నాడు అనుకోండి. ఇక్కడ మాత్రం మీకు చాలా మటుకు క్రియేటివ్ రిలేటెడ్గా అందానికి సంబంధించిన కాస్మెటిక్స్ ఇట్లాంటి వాటి ద్వారా, అంటే అట్లాంటి కంపెనీస్ కావచ్చు, నేను చెప్పేది గుర్తుపెట్టుకున్న ఆ కంపెనీస్ కావచ్చు, ఆ బిజినెస్లు కావచ్చు మీకు యోగిస్తుంది. లేదా ఒక స్త్రీ మూలంగా మీకు డబ్బులు రావడం, ఇది జరుగుతూ ఉంటుంది. అదే ఉదాహరణకి 3లో వెళ్ళి కూర్చున్నాడు అనుకోండి, అప్పుడు మీకు ఏంటంటే మీరు కన్స్ట్రక్షన్, వెహికల్స్ are లేకపోతే ఈ అంటే ఎనీథింగ్ అందంగా సుఖాన్నిచ్చేది ఒక ఫర్నిచర్ అనుకోండి, ఈ రూపంలో ఇస్తూ ఉంటుంది. అదే ఉదాహరణకి మీకు 4లో వెళ్ళి కూర్చున్నాడు అంటే తులారాశిలో వెళ్ళి కూర్చున్నాడు, అక్కడ డెబిలిటేషన్ పాయింట్ అంటారు దాన్ని. అంటే అయ్యో నీచ స్థానంలోకి వెళ్ళిపోయాడు కదండి అంటూ ఉంటాం. కానీ ఈ నీచత్వం ఎందుకు జరిగింది, ఇది బాగా అర్థం చేసుకోవాలి. ఇది పాస్ట్ లైఫ్లో మీరు ఏదైనా ఎవరికైనా నేర్పాల్సినటువంటి పెండింగ్ ఉంది అక్కడ, అందుకని అక్కడ నీచ పొందుతాడు. కానీ ఈ కర్కాటకం వారికి, కానీ ఇదే నీచంలో ఉన్నటువంటి రవి గనక మీరు కనుక ఎవరికైనా ఏదైనా నేర్పించేటువంటి దాంట్లో కనుక మీరు వెళ్ళగలిగితే వండర్ఫుల్. అలాగే కొన్నిసార్లు లా రిలేటెడ్ కోర్ట్స్ లేకపోతే మన లాయర్లు, జడ్జిలు ఈ రూపంలో కూడా ఇస్తూ ఉంటాడు. ఇదే రవి గనక మీకు ఉదాహరణకి వృశ్చికంలో వెళ్ళి కూర్చున్నాడు అనుకోండి, ఇక్కడ కూడా భూమి మూలంగా ఇస్తాడు, క్రియేటివ్ రిలేటెడ్ మూలంగా, యాన్సిస్టర్స్ ప్రాపర్టీస్ మూలంగా, అంటే ఆ ప్రాపర్టీస్ని కాపాడుకుంటూ వ్యవసాయం చేసుకుంటూనో లేకపోతే దాన్ని రియల్ ఎస్టేట్ చేసుకుంటూనో ఈ రూపంలో ఇంకేదైనా కొత్తగా క్రియేట్ చేయడం ద్వారా. 6లో ఉన్నాడు అంటే ధనస్సులో వెళ్ళి కూర్చున్నాడు అనుకోండి ఉదాహరణకి, అప్పుడు మీకు పర్టికులర్గా కొంతమంది చూడండి, కొంతమంది డ్రీమ్స్ ఉంటాయి. ఎట్లా అంటే అది బ్యాంకింగ్ సెక్టార్స్ కావచ్చు, గవర్నమెంట్లో ముఖ్యంగా IAS, IPS, police department, army, defence ఇట్లాంటి వాటి మూలంగా, లేకపోతే అగ్ని మాపక సిబ్బంది, లేదా బిజినెస్ అనుకుంటే ఏదైనా ఫైర్ రిలేటెడ్ సంబంధించిన బిజినెస్లు, సోలార్ రిలేటెడ్ ఎనర్జీని ఫైర్ని బేస్ చేసుకునేటువంటి బిజినెస్లు. ఇదే రవి మీకు మకరంలో 6వ 7వ స్థానంలో ఉన్నాడు ఉదాహరణకి, అంటే లగ్నం నుంచి 7లో, ఇందాక చెప్పాను బయట దేశాలకు వెళ్ళడం, లేదా బయట దేశాల్లో బిజినెస్లో, బిజినెస్ సెక్టార్స్లో ఉండడం అని. 8లో ఉన్నాడు. ఇక్కడ కూడా ఏం చేస్తాడంటే కొన్ని సీక్రెసీగా, ఎందుకంటే సీక్రెట్ సైన్ అంటారు వీటిని. But any financial food related అందంగా ఉండేవి వీటి సెక్టార్స్లో మీకు డబ్బులు వస్తాయి. బట్ ఏదైనా స్త్రీ మూలకంగా కూడా డబ్బులు వస్తాయి. ఇక్కడ కూడా 9లో ఉన్నాడు ఉదాహరణకి మీకు, సో ఇక్కడ ఏంటంటే anything construction based, anything education based. దశమంలో ఉన్నాడు ఉదాహరణకి మీకు, అప్పుడు మాత్రం అక్కడ కూడా ఏంటంటే ఎనీథింగ్ మీరు బ్యాంకింగ్ నేర్పడము, ట్రైనింగ్స్ లాభంలో ఉన్నాడు. ఇక్కడ మాత్రం కొంచెం భూములు, కన్స్ట్రక్షన్, క్రియేటివ్ రీసెర్చ్ రిలేటెడ్లో ఇస్తాడు. వ్యయంలో ఉన్నాడు ఉదాహరణకి మీకు. ఇక్కడ మళ్ళీ మరలా ఏంటంటే కొంచెం డిపార్ట్మెంటల్ ఆర్ సంథింగ్ ఆర్మీ ఇట్లా అంటే ఏంటి, ఈ సన్ ఉండే పొజిషన్ అక్కడ ఏ రాసుల్లో ఉన్నాడు, ఏ రాసులను చూస్తున్నాడు, దేంతో కనెక్టివిటీ పెట్టుకున్నాడు, దీని మీద బేస్ మీద ఉంటుంది. కాకపోతే మీరు ఎక్కువగా బాగా ధనం సంపాదించాలి, సూర్య నమస్కారాలు ఎక్కువగా చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. ఇక్కడ నేను మీకు కొన్ని కండిషన్స్ కూడా చెప్తాను. ఏమిటది అంటే అందరూ చేసుకోవాల్సిన ఫస్ట్ అసలు మంత్రం ఏమిటి, ఫైనాన్షియల్గా నాకు రావట్లేదండి, ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః. లేదు బాగా అప్పులున్నాయి, గొడవలు ఉన్నాయి, ఆ గొడవలు తీరితే గానీ నాకు డబ్బులు రావంటూ ఉంటారు. అలాంటప్పుడు నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి రతనచ్ఛద, దీనికి ముందు ఓము లాస్ట్లో నమః కలుపుకోండి. ఓం నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి రతనచ్ఛదాయే నమః. అయితే ఇక్కడ మనకు కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఏమిటది అంటే ప్రతి మనిషికి కూడా ఫైనాన్షియల్గా మంచి స్టేజ్కి వెళ్ళాలని అనిపిస్తుంది, అనిపించాలి కూడా. మనకు శాస్త్రాలు కూడా చెప్పింది ఏమిటంటే పురుషుడు ఖచ్చితంగా ఒక సంవత్సరం సరిపోయేంత ధనాన్ని అతను ఎప్పుడూ క్యారీ చేస్తుండాలట. అది కూడా ఎవరు గృహస్థు, సన్యాసుల గురించి కాదు నేను చెప్పేది. గృహస్థు ఖచ్చితంగా ఒక 1 year సరిపోయేంత మనీని ఆయన దగ్గర ఉంచుకుంటే ఫ్యామిలీకి ఏమీ జరగకుండా ఉంటుంది. ఇవాళ రేపు మనం చూసుకున్నట్లయితే ఏ రోజుకి ఆ రోజే పరిస్థితి, ఏ నెల కానాల పరిస్థితి ఉంది. మరి అంత మనీ మన దగ్గర ఎప్పుడూ ఉండాలి, నిలువ ఉండాలి అంటే మీరు చేయవలసినటువంటి కొన్ని కొన్ని మనకు తెలియకుండానే కొన్ని తప్పిదాలు చేస్తూ ఉంటాం. ఏమిటవి? ఇప్పుడు నేను మీకు మంత్రం చెప్పాను. ఈ మంత్రం రెగ్యులర్గా చేయాలి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. రెగ్యులర్గా రోజు, ఒక రోజు ఏదో బద్దకించి ఆపేసాం, రెండో రోజు మూడో రోజు ఆగిపోతూ ఉంటుంది. కాబట్టి పాయింట్ నెంబర్ 1, రెగ్యులర్గా మంత్రం చేయడం చేయండి.
ఇంకోటి, ఇప్పుడు నేను మీకు చెప్పాను ధనాధిపతి ఈ ప్లేసెస్లో ఉంటే వీళ్ళ మూలంగా వీటి మూలంగా ధనం ఉంటుంది అని. ఆ ప్లేస్లో ఇంకొక ప్లానెట్ ఏదైనా ఉంది కంజంక్షన్లో, ఏ కేతువో శుక్రుడో కుజుడో సంథింగ్ ఇంకో ప్లానెట్ వచ్చింది, లేకపోతే 2-3 ప్లానెట్స్ వచ్చి ఉంటాయి. 2-3 ప్లానెట్స్ కనుక ఉంటే మల్టిపుల్ ధనయోగాస్ ఉంటాయని అర్థం చేసుకోండి. లేదా ఒకటి ఏదైనా ఒక పాపగ్రహం వచ్చింది మీకు ధనాధిపతితో కలిసాడంటే ఆ పాపగ్రహ సంబంధించినటువంటిది కూడా గ్రహారాధన చేయండి. అప్పుడు ఉదాహరణకు కుజుడు వచ్చాడు మీ ధనాధిపతితో, కుజగ్రహం దగ్గర కూడా దీపారాధన చేయండి. రవి ఉన్నాడు కంబస్ట్ చేసుకున్నాడు, రవిగ్రహం దగ్గర కూడా చేయండి. లేదా రవిచంద్రులు ఇద్దరూ కలిసి మీ ధనాధిపతితో ఉన్నాడు, అది అమావాస్య యోగం ఏర్పడింది కాబట్టి రవిచంద్ర గ్రహాలు రెండింటికి మీరు దీపారాధన చేయండి. అప్పుడు ఏమవుతుందంటే మీకు ఈ ప్రాబ్లం అనేటువంటిది, మీ ఫైనాన్షియల్ స్ట్రెస్ అనేటువంటిది తగ్గుతుంది. ఇక మరొక విషయం ఏంటంటే చాలామందికి గోవులు దగ్గరలో ఉన్నాయండి, గోవుకి ఏదైనా తినిపించచ్చా అని అడుగుతున్నారు. ఫైనాన్షియల్ గ్రోత్ మీకు రావాలి, మీ గ్రహస్థితిలో మంచి మార్పు జరగాలంటే మీరు చేయవలసింది సింపుల్గా ఒకటే గుర్తుపెట్టుకోండి. శనివారాలు పిడికెడు బెల్లం, సింపుల్ పిడికెడు బెల్లం తీసుకెళ్ళి దేశీవాలి గోవుకి ప్రశాంతంగా అంత హ్యాపీగా పెట్టండి చాలు. ఆ జీవి కనుక ఆనందిస్తే ప్రకృతి ఆటోమేటిక్గా మీకు పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది. శుక్రవారాలు 3 చపాతీలు తీసుకోండి, దాన్ని నూనెతో కాల్చకుండా చక్కగా నార్మల్గా కాల్చి దాని మీద చక్కగా తేనె పూసి చిన్న చిన్న ముక్కలుగా చేసి చిన్నపిల్లలకి ఎలా తినిపిస్తాం అట్లా గోవుకు తినిపించండి. 3 సంఖ్యకి గురువు కారకుడు, తేనెకి శుక్రుడు కారకుడు, గురు శుక్రుల సంబంధం is financial growth. అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే మీరు తెలియకుండానే కొన్ని మిస్టేక్స్ చేస్తాం, చెయ్యకూడని పనులు చేస్తూ ఉంటాం. మనం ఎన్నో పూజలు చేస్తుంటాం, ఓ పక్క చేయకూడని పనులు చేస్తుంటాం. ఏమిటవి? అందుకే ఫైనాన్షియల్ క్రంచ్ కూడా ఏర్పడుతూ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. ఒకటి, సండేస్ నాన్ వెజిటేరియన్, డ్రింకు, స్త్రీని కలవడము, తలకు నూనె పెట్టుకోవడం చేయకండి. Sunday is most important. రెండవది, ఒక పూజ చేస్తాము, ఒక మంత్రం చేస్తాం, మాటి మాటికి మళ్ళీ ఇది పని చేస్తుందో లేదో, ఇది చేశాను కానీ ఏమవుతుందో, నెగటివ్ థింకింగ్ స్టార్ట్. అలాగే ధనం అనేటువంటిది ఒక నోట్ల కట్టల రూపంలో అసలు చూడకండి దయచేసి. ధనం దేన్ని ఆశ్రయించి ఉంటుంది? ఒక స్కిల్ని ఆశ్రయించి ఉంటుంది. డబ్బులు ఎప్పుడు కూడా ఒక స్కిల్ని ఆశ్రయించి ఉంటుంది. మీకు డబ్బులు ఎక్కువ కావాలి అంటే ఎక్కువ స్కిల్స్ నేర్చుకోవాలి. ఇది మెయిన్ పాయింట్. మీ దగ్గర పలానా ఇది ఉంది, ఒక బిజినెస్ మ్యాన్ దగ్గరికి వెళ్ళి మీరు చెప్పారు, నా దగ్గర ఒక గొప్ప ఐడియా ఉంది, దీని ద్వారా మీ యొక్క బిజినెస్ డబల్ అవుతుంది అన్నారు. వెంటనే అతను మిమ్మల్ని అవునా అయితే నువ్వు నా దానిలో కొంచెం జాబ్ చేసి చూపించు అంటాడు. మీరు చూపించగలిగారు, ఏమవుతుంది? మీ యొక్క వాల్యూస్ పెరుగుతాయి. అంటే ఏమిటి, డబ్బు సంపాదించాలంటే ఎవరైనా కానీ స్కిల్స్ పెంచుకుంటుండాలి, దీని బీజం అది. ఇంకోటి ఏంటంటే డబ్బుని చాలామంది ఏం చేస్తారు, ఒక రేంజ్లోకి వెళ్ళంగానే చప్పబడిపోతారు. అది చాలా పెద్ద మిస్టేక్. అరే నేను ఆ రోజుల్లో చాలా బ్రతికాను, దాని తర్వాత ఎందుకు నేను పతనమయ్యాను అంటుంటారు. Because of update లేకపోవడం, ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవట్లేదు వాళ్ళని వాళ్ళు. ఎప్పుడైతే మనం అప్డేట్ చేసుకోవడం ఆగిపోతామో ప్రకృతి ఈ వరల్డ్ అనేది ఆగదు, వెళ్ళిపోతూనే ఉంటుంది. మనం అక్కడ ఆగిపోయాం, ప్రపంచం ముందుకు వెళ్ళిపోయింది. ఇది గుర్తుపెట్టుకోండి. నేను చెప్పిన పరిహారాలు చేసుకోండి, 100కి 100% మీరు లైఫ్లో సక్సెస్ అయి తీరుతారు. ఇంకా ఎక్కువ సమస్యలు ఉన్నాయండి, అసలు మైండ్ పని చేయట్లేదు అంటుంటారు చాలామంది, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు, షివరింగ్గా ఉంది, బోల్డ్ క్రెడిట్ కార్డ్స్ అయిపోయాయి, చాలా ఇబ్బందిగా ఉంది. ఉదయం సాయంత్రం 2 సార్లు లలితా సహస్రనామాలు యూట్యూబ్లో పెట్టుకొని చక్కగా జస్ట్ ధ్యానంలో కూర్చొని ఇక్కడ ఆ కాన్సన్ట్రేషన్ ఇక్కడ చేస్తూ అలా కూర్చోండి, మీ మైండ్ ఫస్ట్ సెట్ అవుతుంది. ఎందుకంటే నేను చాలామందిని చూస్తుంటాను, బోల్డ్ అని అప్పులు, క్రెడిట్ కార్డులు వాడేసి, అది వాడేసి, ఇది వాడేసి, అవి ఎలా కట్టాలో అర్థం కాక వాళ్ళ ఫోన్ నుంచి తప్పించుకుని ఇలాంటివన్నీ పడుతున్నారు. అప్పులు మీకు పూర్తిగా పోవాలంటే ఓం అపర్ణాయై నమః ఈ మంత్రం చేయండి. ఖచ్చితంగా మీరు ఆ యొక్క అమ్మవారి అనుగ్రహంతో మరలా పూర్వవైభవాన్ని మీరు పొందుతారు.